సూపర్ సిక్స్ పథకాలు ఎగ్గొట్టేందుకు చంద్రబాబు అప్పులను బూచిగా చూపిస్తున్నారని వైసీపీ అధ్యక్షుడు జగన్ విమర్శించారు. అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా కొట్టిన ఆయన బడ్జెట్పై తాడేపల్లిలోని కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి సుదీర్ఘ ఉపన్యాసం చేశారు. చంద్రబాబు వచ్చాక పెట్టుబడులు వస్తున్నాయంటూ బిల్డప్ ఇస్తున్నారని జగన్ దుయ్యబట్టారు.
మా సూపర్ 6 ఏమైంది, మా సూపర్ 7 ఏమైంది అని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు ప్రజలు నిలదీస్తారు అన్న సంగతి కూడా తనకు తెలుసు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ ప్రవేశపెట్టకుండా దీన్ని సాగదీస్తూ వచ్చాడు. మా హయాం అయిపోయేసరికి 6,46,000 కోట్లు అప్పులుగా వాళ్ళంతకు వాళ్ళే చూపించడం జరిగింది. మరి ఎవరి పాలనలో రాష్ట్రం శ్రీలంక అయిపోయింది? అప్పురత్న అన్న బిరుదు ఎవరికి ఇవ్వాలి? సూపర్ 6లు సూపర్ 7లు అన్నది ఇక తెరమరుగు చేయించే కార్యక్రమం. ప్రజలతో పని అయిపోయింది, ప్రజలతో ఓట్లు వేయించుకున్నారు, ఇంకా ప్రజల్ని మోసం చేయాలి. మళ్ళా దానికి జగన్ కావాలా? ఏదో రిలయన్స్ 65,000 కోట్లు, 65,000 కోట్ల పెట్టుబడి ఈ రోజు బిల్డప్ ఇచ్చారు. దాని పునాది పడింది ఆ రోజు ఫిబ్రవరి 2, 2024. 8 ప్రాజెక్టులు ఆల్రెడీ, ఎథనాల్ ప్రాజెక్టులు ఆల్రెడీ కట్టడం మొదలుపెట్టాడు. మిట్టలు ఒరిస్సాలో 1,04,000 కోట్లతో 24 మిలియన్ టన్నుల స్టీల్ ప్లాంట్ అక్కడ కడతా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో 1,61,000 కోట్లతో 17 మిలియన్ టన్నుల గ్రీన్ ఫీల్డ్ స్టీల్ ప్లాంట్ అనకాపల్లికి వచ్చేస్తా ఉంది అని చెప్పి చెప్తాడు. ఆయన లోకేష్ అనే వ్యక్తి ఆ స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే ఒరిస్సా మంత్రి, అక్కడి నుంచి బీజేపీ మంత్రి, వెంటనే ఆమె నుంచి రివర్స్ స్టేట్మెంట్, వాళ్ళు ఎక్కడ పోవడం లేదు, మా దగ్గరే ఉన్నారు, 1,04,000 కోట్లకు సంబంధించిన ప్లాంట్కి సంబంధించి వాళ్ళు ఆల్రెడీ పనులు మొదలు పెట్టారు ఇప్పుడే అని చెప్పి. అంటే ఆడ 1,04,000 కోట్లు, ఈడ 1,61,000 కోట్లు ఎవరు చెవులు పూలు పెడతా ఉన్నారు?